ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. Welcome to Varalaxmi Vibes. నా పేరు వరలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే backdrops తీసుకొచ్చేసాను. మొత్తం టోటల్ టెన్ backdrops అండి. ఫస్ట్ వన్ వచ్చేసి టోటల్గా ఎయిట్ కైట్స్తో, పొంగల్ కుండతో, చెరుకు గడలతో, బంతి పూలతో, ముగ్గులతో, అబ్బా పండగ వాతావరణం అంతా ఈ కర్టెన్లోనే కనిపిస్తుందండి. ఈ backdrop అయితే చాలా చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం రీజనబుల్ ప్రైస్కే వచ్చేస్తుందండి. ప్రైస్ ఎంత, వీటి లింక్స్ ఏంటి అని చూడాలనుకుంటే ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో టోటల్ లింక్స్ ఇచ్చాను. టెన్ backdrops లింక్స్ అయితే ఇచ్చాను. సో అక్కడ వెళ్ళి చెక్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇది మాత్రం టోటల్ టెన్ బ్యాక్ డ్రాప్స్లో ఇదైతే చాలా చాలా ట్రెడిషనల్గా సంక్రాంతి లుక్ అంటే ఏంటి అనేది ఇందులో మొత్తం కనిపిస్తుందండి. దీన్ని బ్యాక్ డ్రాప్గా పెట్టి భోగిపళ్ళు పోసామంటే ఇంకా ఫెస్టివల్ వైబ్సే వేరబ్బా. నెక్స్ట్ వచ్చేసి గణేష్ ఉండేటట్లు తీసుకున్నానండి. బంతిపూలతో చాలా చాలా బాగుంది backdrop ఇది. బంతిపూల డెకరేషన్తో మధ్యలో గణేశుడు వస్తాడు. సో ఇది భోగిపళ్ళకే కాకుండా చాలా చాలా అకేషన్స్కి యూజ్ చేసుకోవచ్చు. పూజకి కానీ, ఏదైనా వ్రతాలు చేసుకునేటప్పుడు కానీ, లేదంటే ఉయ్యాల ఫంక్షన్స్కి కానీ, లేదంటే హల్దీ ఫంక్షన్స్కి కానీ, ఎలాంటి అకేషన్కైనా, గణేష్ చతుర్థికి కానీ, ఎలాంటి అకేషన్కైనా చాలా చాలా బాగుంటుందండి. తర్వాతది కూడా సేమ్ టు సేమ్ గణేషే కానీ వెనక backdrop డిజైన్ అనేది చేంజ్ అయింది. ఇది కూడా చాలా బాగుందండి. అరిటాకులతో వచ్చింది. సైడ్కి అరిటాకులు వచ్చి ఆ కర్టెన్ లాగా బంతి పూలతో డెకరేషన్ చాలా బాగుంది. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, ఫెస్టివల్ వైబ్స్ అన్నీ వచ్చేస్తాయి. చాలా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. భోగి పళ్ళకైతే పర్ఫెక్ట్ అండి. ఈ నైన్ టెన్ backdrops అయితే పర్ఫెక్ట్ అసలు. వీటి లింక్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేశాను. సో అక్కడ వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అదేవిధంగా బయోలో కూడా ఉంటాయి. ఎక్కడైనా కానీ లింక్స్ అనేవి ప్రొవైడ్ చేశాను కాబట్టి టోటల్ ఛానల్ చెక్ చేసి ఎక్కడ అంటే అక్కడ మీకు ఆర్డర్ చేసుకోవడానికి వీలుంటుంది. ఇదైతే అసలు ఎంత బాగుంది. మంచం మీద వేసి చూపిస్తున్నానండి. ఇది దివాన్ మీద వేసి చూపిస్తున్నా చూడండి. అసలు ఎంత మంచి లుక్ అంటే అసలు ఎన్ని డబ్బులు పెట్టి మనము డెకరేషన్ చేయించుకుంటాం, కానీ ఇలాంటి ఒక కర్టెన్ వెనక పెట్టి ముంద ముందరు ముందర మనము పూజ చేసినా, భోగి పళ్ళు పోసినా, ఏదైనా హల్దీ ఫంక్షన్ చేసుకున్నా ఎంత గ్రాండ్ ఉంటుంది అసలు. ఆ తక్కువ రేట్లో two hundred, one nine one ninety, one eighty, one seventy ఇదే రేంజ్లోనే ఉన్నాయి. కాస్ట్ మాత్రం ఒక్కో దానికి ఒక్కో రేట్ ఉంది. ఇది చూడండి ఎంత బాగుంది అసలు.
ఎంత బాగుంది బంతి పూల డెకరేషన్తో మధ్యలో గణేశుడు వచ్చి అరిటాకులతో డెకరేషన్ చేసి, అరిటాకులు కాదండి ఇవి ఏవో ఆకులు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మాత్రం ఎక్సలెంట్ అండి అసలు. ఇదైతే గోమాతతో డిజైన్ చేసిన backdrop అండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అసలు. ఎంత బాగుంది అసలు. ఇది ఒక్కటి కొని వేసుకుంటే బ్యాక్ సైడ్ ఎంత గ్రాండ్ లుక్ వస్తుంది అసలు. అన్నప్రాసన టైంలో కానీ, ఉయ్యాల ఫంక్షన్లో కానీ, ఏదైనా పూజ చేసేటప్పుడు కానీ, సత్యనారాయణ స్వామి వ్రతంకి అయితే ఇది పర్ఫెక్ట్ అండి. కర్టెన్ మాత్రం అస్సలు ఎక్సలెంట్ ఉంది. టోటల్ బ్యాక్ డ్రాప్స్ వచ్చేసి చాలా తక్కువ రేంజ్లో మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారు. ఇదైతే సంక్రాంతి ముగ్గుతో గ్రీన్ కలర్లో అసలు ఎంత ట్రెడిషనల్ లుక్ వచ్చింది. ఇదైతే భోగిపళ్ళు పోయడానికి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మనం పొంగల్ చేస్తాం కదా పొంగల్ ఫెస్టివల్కి, అలాంటి టైంలో కానీ వెనక బ్యాక్గ్రౌండ్ వేసి మంచి పూజలు అవి చేసామంటే ఎంత బాగుంటుంది. కృష్ణాష్టమికి కానీ ఎంత బాగుంటుంది అసలు. దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, ఒక్కసారి కొని పెట్టుకుంటే చాలు. చాలా బాగున్నాయి అసలు. నెక్స్ట్ వచ్చేసి మనకు భోగి కుండలతో ఉన్నటువంటి backdrop అండి ఇది కూడా. సో ఇందులో కైట్స్ అయితే లేవు, స్టార్టింగ్లో ఉన్న దానిలో కైట్స్ ఉన్నాయి. ఇప్పుడు చెరుకు గడలు, కుండ, చెరుకు తోట, ముగ్గులు, అబ్బబ్బబ్బబ్బా మొత్తం సంక్రాంతి పండగ అంతా ఈ బ్యాక్ డ్రాప్స్లోనే ఉన్నాయి. సో మీకు ఏది నచ్చితే అది తొందర తొందరగా గ్రాబ్ చేసుకోండి, టైం కూడా లేదు, భోగి పండుగ వచ్చేస్తుంది. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. Keep shopping.